గుండెలకు ఎత్తుకునేది బీఆర్ఎస్ తప్ప ఇవాళ వచ్చిపోయే పార్టీలు ఏదైతే ఉన్నాయో అధికారం ఇవాళ రావచ్చు కాంగ్రెస్ పార్టీ, రేపు ఇంకొక పార్టీకి మేము కూడా అధికారం రావాలని కోరుకోవచ్చు. కానీ అసలు ఈ తెలంగాణ అస్తిత్వాన్ని కాపాడేది గులాబీ జెండానే అనేటువంటి ఒక భావన మాత్రం ఇవాళ తెలంగాణ ప్రజలలో ఉంది. ఆ తెల
సో బంగారు తెలంగాణ చేసిండ్రు అనుకుంటున్నారా మీరు?
హండ్రెడ్ పర్సెంట్ బంగారు తెలంగాణ మీన్స్ నేను ఏమంటున్నంటే ఇలా రాజుగారు రాజు రాజుగారు నేను ఏమంటున్నాను హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్
పక్కా? యా, ఓకే. అభివృద్ధి పరంగా అంతో ఇంతో అయిందంటారు. అభివృద్ధి అయిందంటారా? కాళేశ్వరం ఏం సార్ మొత్తం బొక్కలు పడ్డాయి.
ఇప్పుడు సార్, ఇప్పుడు కాళేశ్వరం అనే దాని మీద ఇవాళ చర్చ జరుగుతూ ఉంది, అది పెద్ద టాపిక్. నేను ఏమంటున్నానంటే కాళేశ్వరం అనే ప్రాజెక్టులో ఎన్ని రిజర్వాయర్లు ఉన్నాయో మేధావులో తెలియదు, కాళేశ్వరం అనే ప్రాజెక్టులో ఎన్ని ఎన్ని సొరంగాలు తవ్విరో తెలియదు, కాళేశ్వరం అనేటువంటి బృహత్తరమైన ప్రాజెక్టులో ఎన్ని కిలోమీటర్ల కాలువలు తవ్వారో తెలియదు, కాళేశ్వరం అనే ప్రాజెక్టులో ఎన్ని బ్యారేజీలు కట్టారో తెలియదు. ఒక్కొక్క బ్యారేజీలు సార్ నేను అంటున్నాను, నేను ఇలా మేడిగడ్డ ఒక దగ్గర పిల్లర్ కుంగిపోతే కాళేశ్వరం అంతా ఫెయిల్ అయింది అన్నటువంటి మహా మేధావులకు నేను చెప్తా ఉన్నా, ఇరిగేషన్ నిపుణులకు నేను చెప్తా ఉన్నా, కాళేశ్వరం అనేటువంటి బృహత్తరమైనటువంటి ఒక ప్రాజెక్ట్ నిర్మాణంలో మేడిగడ్డ అనేది ఒక బ్యారేజ్ మాత్రమే.
యా, ఓకే
మేడిగడ్డ బ్యారేజ్ యొక్క కాస్ట్ ఎంత సార్? పద్దెనిమిది వందల యాభై కోట్లు సార్. తొంభై వేల కాస్ట్తో నిర్మించినటువంటి ఒక కాళేశ్వరం అనేటువంటి ఒక ప్రాజెక్టు సమూహంలో ఒక పద్దెనిమిది వందల యాభై కోట్లతో నిర్మించబడినటువంటి మేడిగడ్డ. ఆ మేడిగడ్డ సంబంధించినటువంటి సుమారు ఎనభై నుంచి ఎనభై ఆరు పిల్లర్లలో ఒక రెండు మూడు ఇరవై ఒక పిల్లరు, పంతొమ్మిదో పిల్లర్, ఇరవై పిల్లర్ దగ్గర నుంచి క్రాక్ ఏదైతే ఉందో సార్, ఇప్పుడు ప్రాజెక్ట్ నిర్మాణం జరిగేటప్పుడు ఆ ఆ ప్రాజెక్ట్ యొక్క నిర్వహణ లోపంలో కావచ్చు, లేకపోతే దానికి సంబంధించినటువంటి మేనేజ్మెంట్ లోపంలో కావచ్చు, దానికి సంబంధించినటువంటి దాన్ని చూసే లోపంలో ఎక్కడైతే జరిగిందో ఆ లోపం వల్ల జరిగింది, దాన్ని మనం యాక్సెప్ట్ చేయాల్సింది.
ఓకే.
కానీ అక్కడ జరిగినటువంటి చిన్న లోపానికి పద్దెనిమిది వందల యాభై కోట్లతో నిర్మించబడే ఆ మేడిగడ్డ బ్యారేజ్ ద్వారా తొంభై వేల కోట్ల సంబంధించినటువంటి ఏదైతే ఈ కాలువలు కావచ్చు, రిజర్వాయర్లు కావచ్చు, బ్యారేజీలు కావచ్చు, మిగతా నిర్మాణాలు కూడా లాస్ అయినాయని చెప్పేసి ఏదైతే ప్రాపగండ చేస్తూ ఉన్నారో ఈ ప్రాపగండని బీఆర్ఎస్ పార్టీ క్షేత్రంలో చెప్పలేకపోయినా మేము. ఇవాళ వాస్తవంగా నేను చెప్తా ఉన్నా, ఇవాళ నేను ఏమంటున్నా అంటే తెలంగాణలో తెలంగాణలో తెలంగాణ సార్ మేము ఇవాళ సార్
యా, ఇప్పటికీ ఫెయిల్యూర్ అంటున్నా నేను బీఆర్ఎస్ పార్టీ సార్. బయటికి మాజీ ఎమ్మెల్యేలు ఎవరు రావట్లేదు సార్, ఎవరు కూడా గలం ఇప్పట్లేదు.
ఇప్పుడు బయట మీరు అనుకుంటున్నారు, ఇవాళ నేను చెప్తా ఉన్నాను, కాళేశ్వరం అనే ప్రాజెక్టులో ఏదైతే ప్రాపగండ జరిగిందో ఆ ప్రాపగండను ప్రజలకు కాంగ్రెస్ పార్టీ తొందరగా చేరవేసింది. జరిగిన అభివృద్ధిని కాళేశ్వరం అనేటువంటి ఒక బృహత్తరమైన ప్రాజెక్టు యొక్క గొప్పతనాన్ని మేము చెప్పుకోలేకపోయిన అంశాన్ని మొదటిసారి చెప్తాను Ybrant ద్వారా.
ఓకే,
రెండో అంశం, ఇలా ఉద్యోగాల విషయంలో మేము నిరుద్యోగుల్ని మొత్తం కూడా మేము అందరం ఏదైతే దూరం చేసుకున్నామో ఆ నిరుద్యోగులకు సంబంధించి మేము వేసినటువంటి ఉద్యోగ నియామకాలు గిన్నేసినాం, ఈ రంగంలో గిన్నేసినామని వాళ్ళతో చెప్పలేకపోయినాం. రెండో అంశం ఏదైతే టీఎస్పీఎస్సీలో జరిగినటువంటి ఏదైతే అలజడి ఉందో ఆ అలజడిని కాంగ్రెస్ ప్రభు కాంగ్రెస్ పార్టీ గతంలో ఆసరా చేసుకొని నిరుద్యోగులను పక్కదోవ పట్టించే అంశంలో సక్సెస్ అయిన వాళ్ళు. కాబట్టి మేము sir sir hundred percent చెప్తాను ఏంటంటే ఏదైతే సార్ ఏదైతే లీ సార్ లీక్ అయినప్పుడు లీక్ అయినప్పుడు ఆ రోజున్న ప్రభుత్వ పరంగా మేము స్పందించాల్సిన స్పందన ఏదైతే ఉందో ఆ స్పందన నిరుద్యోగులు స్పందించలేని మనం అనుకున్నాం.
పక్కదో ఏం పట్టియాలి sir, అన్ని లీకులే తర్వాత మళ్ళీ పక్కదో అంటారు సార్?
ఎస్, డెఫినెట్గా ఆ రోజున్న చైర్మన్ని తొలగించడమా, లేకపోతే అందులో సభ్యులందరినీ కూడా విచారణ చేయించడమా, లేకపోతే ప్రభుత్వం దీన్ని బాధ్యత తీసుకోవడమా, లేకపోతే ఎడ్యుకేషన్ మీద దీన్ని బాధ్యత తీసుకోవడమా అనే ఆలోచన విద్యార్థుల్లో నిరుద్యోగులలో ఉండే.
అవును,
దాన్ని మనము అమలు చేయలేకపోవడం వల్ల ఇవాళ నిరుద్యోగులలో ఏంటి రెండుసార్లు లీక్ అయినా కూడా ప్రభుత్వం పట్టించుకుంటలేదు అనే అంశాన్ని కాంగ్రెస్ పార్టీ నిరుద్యోగులలో నాటింది అంటున్నాను.
అదే కదా.
ఆ విషబీజాన్ని నాటింది. ఆ విషబీజం నాటి పెద్దగా ఇవాళ ప్రభుత్వం పడిపోయే కాడికి వచ్చింది. నేను ఏమంటున్నానంటే కేసీఆర్ గారి యొక్క పరిపాలనలో కానీ, కేసీఆర్ గారు చేసిన సంక్షేమ కార్యక్రమాలు కానీ, కేసీఆర్ గారు చేసినటువంటి ప్రగతిలో కానీ తెలంగాణ రెండు వేల పద్నాలుగు పూర్వం రెండు వేల ఇరవై నాలుగు ముందు జరిగేటువంటి అంశాన్ని డెఫినెట్ చెప్తాను.
ఓకే, అదే అదే సార్. సార్ రెండు రెండు వేల పద్నాలుగు వరకు బంగ ఏమంటారు మంచి రీసెంట్గా ఏదో గిన్నెలు అన్నారు సార్, లంక బిందెలు, లంక బిందెలు లాగా ఉన్నటువంటి తెలంగాణని కాలి చిప్ప చేసిండ్రు. ఏమన్నా భాగ్యమా సార్?
లేదు రాజుగారు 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 నేను ఏమంటున్నానంటే ఇప్పుడు లంకె బిందెల గురించి మాట్లాడేటోళ్ళు నైట్ పూట తిరుగుతారు వాళ్ళు, వీళ్ళు పొద్దున తిరిగేటోళ్ళు కాదు, లంకె బిందెలు కావాల్సిన వాళ్ళు.
పాపం కొంచెమన్నా ఉంచొచ్చు కదా సార్ కాంగ్రెస్ ప్రభుత్వం కోసం.
ఇక రేవంత్ రెడ్డి గారు లంకె బిందెల కోసం తిరుగుతున్నారంటే ప్రభుత్వంలో లంకె బిందెలు ఉండవు సార్. ప్రభుత్వంలో రెవెన్యూ శాఖ ఉంటుంది, ఆర్థిక